నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. అన్నమయ్య జిల్లా కేంద్రమైనటువంటి రాయచోటిలో సినిమా సంబరాలు. రాయచోటికి చెందినటువంటి హీరో పీలం భరత్ కుమార్ నటించిన జగన్నాథం టీజర్ ని మంచు మనోజ్ లాంచ్ చేయడం జరిగింది. మంచు మనోజ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ చిన్న సినిమా పెద్ద సినిమా అని తేడాలుండవు, సినిమా అంటే సినిమానే, మీ సినిమా తప్పకుండా ప్రజలు ఆదరిస్తారని ఆయన తెలియపరిచారు. శ్రీ సాయి కళాశాలలో ఘనంగా జగన్నాథ్ టీజర్ ని లాంచ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా హీరో పీలం భరత్ మాట్లాడుతూ ఎన్నో కష్టాలను అధిగమించి సినిమాని ప్రజల ముందుకు తీసుకొస్తున్నాం, ప్రతి ఒక్కరూ దీనిని మనస్ఫూర్తిగా ఆదరించాలని ఆయన మీడియా ముఖంగా తెలియపరిచారు.
అలా ప్యాషన్ పెట్టుకొని ఎంతో కష్టాలు పడి ఎంతో ముందుకెళ్తే తప్ప ఒక సినిమా రాదు, జరగదు. అండ్ నేను ఒకటి నమ్ముతాను, కోటి రూపాయలు తీస్తే చిన్న సినిమా కాదు, వంద వెయ్యి కోట్లతో తీసినా. నా వసుదైక కుటుంబానికి నమస్కారం. రాయలసీమలో పవరే వీరప్ప. మీ అరుపులకి రోమాలు ఎప్పుడు దిక్క పడుచుకుంటూ ఉంటాయి. తమ్ముడు భరత్ ఈరోజు హీరోగా లాంచ్ అవుతూ మీరు ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ముందుకొచ్చి ప్రొడ్యూస్ చేసి ఇలా సపోర్ట్ చేయడం చూస్తూ ఉంటే చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు జగన్నాథ్ ట్రైలర్ చూసాం, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. తమ్ముడు ఫస్ట్ సినిమా లాగే కదా, చాలా ప్రొఫెషనల్ గా చేశారు. All the very best. మీ మనోజ్ని మనోజ్ని తొక్కుదామని చూస్తారా, నలుపుదామని చూస్తారా? నన్ను తొక్కుదామన్నా పైకి లేపాలన్నా అది మీ జనాలు, అది మీ అభిమానులు, అది మీ చేతుల వల్లే అవుతుంది. ఇక ఎవరి వల్ల కాదు ఈ ప్రపంచంలో. నేను ఎప్పుడో కాజ్ కోసం నిలబడినప్పుడు ఆ కాజు న్యాయం జరిగేంత వరకు నేను అది వదిలిపెట్టేది లేదు. అది బయట వాళ్ళైనా సరే, నా వాళ్ళైనా సరే, న్యాయం కోసం ఎంత దూరమైనా వెళ్తాను. ఈరోజు నా స్టూడెంట్స్ కోసం, నా పల్లెటూరు ప్రజల కోసం, నా ప్రతి ఒక్కరి కోసం నిలబడాను. అండ్ నా ప్రాణం ఉన్నంత వరకు నిలబడతాను. ఈ రోజు కాదు, నన్ను ఎప్పటికీ ఆపలేరు. మీ అందరూ ప్రేమ అభిమానాలు నాకు ఎప్పుడు ఉండాలని, నాకు, నా పిల్ల పాపలకు, మా కుటుంబానికి, నన్ను నమ్ముకున్న ప్రతి ఒక్కరికి మీ సపోర్ట్ ఉండాలని, మీరు కూడా మీ
Guys, uh, namaste, this is Jabardasth News. Please do like, share and subscribe to S R seven News Channel.